హాయ్ అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. ఈ వీడియోలోనండి ఇది లిక్విడ్ అండి. ఇది వెండి వస్తువుల్ని మనం చేత్తో రుద్దక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు. చూపిస్తాను చూడండి ఎంత బాగా వైట్గా వస్తాయో. ఈ గీతల్లో కూడా చాలా బ్లాక్గా ఉంది ఇది వెండి గిన్నె. చూడండి మీకే తెలుస్తుంది తేడా. ఇక్కడ చూడండి ముంచిన దగ్గర ఎంత క్లియర్గా గీతల్లో కూడా బ్లాక్ వెళ్ళిపోయింది నీట్గా. జస్ట్ మనం రుద్దే పని లేదు, జస్ట్ వాటిని డిప్ చేస్తే చాలు తల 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 మెరిసిపోతాయి. అంటే కొత్త వాటిలాగా ఉంది లుక్కు. ఈ లిక్విడ్ అనేది ఇది ఏంటనేది దీని డీటెయిల్స్ చెప్తాను నేను. అంటే మెరుగు పెట్టిన దానిలాగా వచ్చేస్తాయి మనం గోల్డ్ షాప్లో. ఇది ఎలాగా అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాం. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. లోపల కూడా నీట్గా గీతల్లో కూడా డిజైన్లు క్లీన్ అయిపోయి లోపల కూడా తెల్లగా వచ్చేస్తుంది. ఈ లిక్విడ్ ఏంటనేది దీని విషయం అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. నేను చాలా ఎక్స్పెరిమెంట్స్ చేశాను దీంతో. నా గొలుసులు, పాప గొలుసులు, వెండి చైన్, ఇంట్లో ఉన్న వెండి వస్తువులన్నీ ఇవి ఎంత మాత్రం పోతాయని ఈ వీడియోలో కంటిన్యూ అవుతుంది చూడండి. ఇది ఎంతవరకు యూస్ అవుతుంది అనేది. ఇది నీట్గా పోయింది, మిగతా ఏమాత్రం క్లీన్ అయ్యాయి అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుందాము. ఇది ఏంటి అనేది నేను క్లియర్గా కట్గా మీకు చెప్తాను. ఇది ఇదైతే సూపర్గా మెరిసిపోతుంది, కొత్త దానిలాగానే ఉంది లుక్ చూడండి. ఇప్పుడు ఇదేంటనేది మీకు చూపిస్తాను. ఇది నేను ఆన్లైన్లో ప్రోడక్ట్ అండి. ఇది ఆన్లైన్లో పెట్టుకున్నాను నేను. ఇది ఇది ఎంత మాత్రం సిల్వర్ డిప్ అనమాట. వన్ నైంటీ రూపీస్ పడింది నాకు ఛార్జ్. ఇది నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నానండి. అసలు వర్క్ అవుతుందా లేదా అని చెప్పేసి చూద్దామని చెప్పేసి మీషోలో ఇది వన్ నైంటీ రూపీస్కే వచ్చింది నాకు. మీకు అన్బాక్సింగ్ కూడా చూపిస్తున్నాను నేను. ఇది ఎలా వచ్చింది అనేది కూడా బాటిల్ చూపిస్తున్నాను. ఈ విధంగా పైన ఒక అట్టపెట్టెలో లోపల ఈ విధంగా పాలిథిన్ కవర్లో ఇచ్చారు. ఈ విధంగా ఉంది బాటిల్. ఇది ప్లాస్టిక్ బాటిలేనండి. ఈ విధంగా వస్తుంది. పైన సీల్ ఈ విధంగా ఉంటుంది. ఇది ఓపెన్ చేసేదానికి కష్టంగా ఉండేసరికి హోల్స్ వేసేసాను నేను. ఇప్పుడు ఇది మనం టెస్ట్ చేద్దాం అసలు ఎంత మాత్రం పనిచేస్తుంది అని చెప్పేసి. నేను ఏమో వెండైనా కరిగిపోద్దేమోనని మా పాపవి చిన్న రింగ్స్ ఉంటే వేసాను నేను. ఇది స్టోన్ రింగ్స్, ఇవి C Z stone rings, but silver, ఇది ప్యూర్ సిల్వర్, అవి స్టెర్లింగు వేసాను. ఇవి కూడా లైట్గా వైట్గా వస్తున్నట్టు అనిపించింది చూస్తే ఫస్ట్. తర్వాత తీసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు చూడండి తెల్లగా వచ్చాయి. ఇవి కమ్మలే కాబట్టి ఏమాత్రం ఎక్కువ డస్ట్ ఉండదు కాబట్టి వైట్గానే వచ్చేసాయి. ఇవి తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు తర్వాత మా బాబు వెండి చైన్ టెస్ట్ చేశాను నేను, ఎంత మాత్రం క్లియర్ అవుతుందని, క్లీన్గా అవుతుందని. దానిలో ఇంకొంచెం యాడ్ చేశాను ఇది లిక్విడ్. అంటే ఫస్ట్ టెస్టింగ్ కొంచెం వేసాను, అది ఏమాత్రం యూస్ అవుతుందని. తర్వాత మా బాబు వెండి చైను డాలర్ కలిపి వేసేస్తున్నాను దానిలో.
అంటే డౌట్ చెప్తుండేసరికి కరిగిపోతుంది ఇది అని, అందుకని వెయిట్ చేశాను. బట్ వేసేసే ధైర్యం చేసి దీన్ని. ఏం మనమైతే హ్యాండ్తో రుద్దక్కర్లేదు, బ్రష్ కూడా పెట్టక్కర్లేదు. ఇది ఇట్లా అయితే వస్తుంది చూడండి, మీకు యూస్ అవుతుంది చాలా. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ ఏమో ఉంచాను నేను. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు దీన్ని బయటికి తీసి చూద్దాము. ఏం కదల్చలేదండి, జస్ట్ దానిలో వేసేసి డిప్ చేసి పెడితే సరిపోతుంది. బట్ నాకు ఇవి పెద్ద మ్యాటర్ అనిపించలేదు. మన గొలుసులు ఉంటాయి కదా, నా గొలుసులు అయితే బ్లాక్గా అసలు చాలా డస్ట్ ఉంది, అవి వేసి చూశాను. ఇది లైట్ మట్టే ఉంది, అంటే మళ్ళీ ఎప్పుడు మనం క్లీన్ చేసేసుకుంటాం కాబట్టి ఇది బాగానే వచ్చింది. తర్వాత వెండి స్పూన్ వచ్చి టెస్ట్ చేశాను నేను, అది అది ఇది కూడా బాగానే వచ్చింది. ఇది కూడా అంత బ్లాక్గా లేదు కాబట్టి పర్లేదు అనిపించింది, ఇది బాగానే వచ్చింది. తర్వాత దీన్ని కూడా తీసేసి పక్కన పెట్టేసాను నేను. చూడండి బాగా మంచి వైట్గా వచ్చేసింది ఇది. ఈ ఈ గొలుసులు ఇప్పుడు లైటింగ్లు అట్టున్నాయి కానీ చాలా మట్టి చాలా బ్లాక్గా ఉన్నాయండి ఇవి. ఇవి నేను అసలు మారుద్దాం అనుకుని అయినా చూద్దాం అన్నట్టు ఇందులో వేసాను. అందుకోసమే అసలు ఫస్ట్ ఇది ఆర్డర్ పట్టింది నేను. చూడండి దీనిలో ఉన్న డస్ట్ మీకు అర్థమైపోతుంది. అక్కడ చూడండి బబుల్ వస్తుంది చూడండి పైకి, అసలు డస్ట్ అంతా డస్ట్ పార్టికల్ అంతా బయటకు వస్తుంది. చిన్న నురగ కనిపిస్తుంది, అబ్జర్వ్ చేయండి. అదిగో చూడండి ఎంత డస్ట్ ఉందో, అది మొత్తాన్ని బయటకు లాగుతుంది అది. ఇది గొలుసులు అనమాట. ఇప్పుడు తీసి చూపిస్తాను చూడండి ఎంత తెల్లగా వచ్చాయో అసలు. క్వైట్ ఆపోజిట్గా వచ్చాయి అసలు. ఎంత బ్లాక్గా ఉన్న గజ్జలు చాలా తెల్లగా వచ్చేసాయి ఒక ఫైవ్ మినిట్స్ దానిలో ఉంచేసరికి. ఇవి తీసి నేను మళ్ళీ మామూలు వాటర్లో వేసాను. చూడండి కలర్ ఎంత బాగా వచ్చాయో, బ్లాక్ ప్యూర్ బ్లాక్ ఉన్నాయండి ఇవి. బట్ లైటింగ్కి మీకు అట్ట కనిపించాయి. పక్కన పడేసినాను నేను తీసి అసలు చాలా రోజులు. చూడండి మారద్దామని పక్కన పడేసిన వాటిని చూడండి ఎంత తెల్లగా వచ్చాయి అసలు. నిజంగానే చాలా తెల్లగా వచ్చాయి. బట్ దీని స్మెల్ అయితే లిక్విడ్ స్మెల్ ఘోరంగా ఉందండి, అస్సలు బాగోలేదు. చూడండి ఎంత తెల్లగా వచ్చాయి, డస్ట్ అనేది లేదండి ఇప్పుడు ఆ మువ్వల్లో, అసలు క్లీన్గా వచ్చేసాయి, తెల్లగా వచ్చేసాయి. నెక్స్ట్ ఇప్పుడు మా పాప గజ్జలండి. నెక్స్ట్ ఇవి చూడండి ఎంత బ్లాక్గా ఉన్నాయి, ఇవి ఎలాగ వస్తాయి ఇవి కూడా టెస్ట్ చేద్దాము. ఇవి కూడా వేసేసాను అందులో. చేత్తో కూడా ఎక్కువ టచ్ చేయొద్దండి, జిలజిలగా ఉంటుంది అది. ఆ తర్వాత మా పాప గజ్జలు కూడా చూడండి తెల్లగా వచ్చేసాయి. అంటే అందులో ఉన్న డస్ట్ మొత్తం పోయి నీట్గా ఉంది వెండి. వీటిని కూడా మామూలు వాటర్లో వేసేసాను నేను. చూడండి ఇవి కూడా తెల్లగా వచ్చేసాయి. అంటే చాలా డ బ్లాక్గా ఉన్నాయి కూడా నీట్గా వైట్ కలర్కి వచ్చేసాయి. ఇప్పుడు ఇవి క్లీన్ చేసిన తర్వాత వాటర్ చూపిస్తాను చూడండి ఎంత దరిద్రంగా అయిపోయాయి అంటే దానిలో ఉన్న డస్ట్ మొత్తం ఇందులోనే ఉంది. కానీ కొంతమంది చెప్తున్నారు బాగుంటే మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు దాన్నని, బట్ నేను దాన్ని పడేసాను. ఇప్పుడు దీనిలో బాబుది వెండి గిన్నె అవి టెస్ట్ చేద్దామని చెప్పేసి ఇప్పుడు ఇది ఇది టెస్ట్ చేశాను. ఇది మీకు వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, సేమ్ ఇదే. ఇది కూడా చూడండి చాలా నీట్గా వచ్చేసింది.
ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు వెండి గ్లాస్ టెస్ట్ చేశాను దీనిలో. ఇది వెండి గ్లాస్ అండి. దీన్ని కూడా చూద్దాము. దీని పైన అంతా బ్లాక్గా ఉంది కదా సైడ్స్, ఇక్కడ పైన మనం వాటర్ తాగే దగ్గర అది కూడా చూడండి తెల్లగా వచ్చేసింది. ఆ బ్లాక్ కూడా పోయి నీట్గా గ్లాస్ చూడండి ఎంత వైట్ వచ్చింది అసలు, కొత్త గ్లాస్ లాగా వచ్చేసింది. అటు ఇటు డిప్ చేయడమేనండి, ఏం చేయక్కర్లేదు. చూడండి సిల్వర్ డిప్ దీన్నేమో చాలా బాగా వచ్చినాయండి ఐటమ్స్ మాత్రం చాలా బాగా వచ్చాయి అసలు. నేను ఇప్పుడు క్లీన్ చేసినవన్నీ చూపిస్తాను చూడండి మీకు. ఇదిగో మువ్వలు ఇవన్నీ క్లీన్ చేసినవి దగ్గరగా చూపిస్తాను చూడండి అసలు ఎంత బాగా వచ్చాయో గజ్జలు. ఇవి నేను మార్చేద్దాం అనుకున్న గజ్జలు, అట్లాంటిది ఇంకా టూ ఇయర్స్ ఈజీగా పెట్టేసుకోవచ్చు. చాలా నీట్గా వచ్చేసాయి. నెక్స్ట్ ఇది బాబు వెండి చైను, ఇది కూడా మంచి బాగా వచ్చేసింది కలరు వైట్కి. పాప గొలుసులు చూడండి ఇంకా బాగా వచ్చేసాయి, చాలా బ్లాక్ ఉండేవి మరి పిల్లలు కదా ఆడుకుంటా. ఇది వెండి స్పూను, ఇది గ్లాసు చూడండి అన్నీ కొత్తగా ఎంత బాగా వచ్చేసాయి అసలు నీట్గా. అది ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపించి నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మనం వెండి వెండి షాప్కి వెళ్ళి ఇప్పుడు మెరుగు పెట్టించాలన్నా హండ్రెడ్ లేనిది మువ్వలు పెట్టరు. అదేదో ఇది వన్ నైంటీకి తీసుకుంటే మనకి చాలా టైమ్స్ వస్తుంది. ఇది నేను ఈ కొంచెంకే ఇన్ని ఐటమ్స్ క్లీన్ చేశాను కదా చూడండి, ఇంత కొంచెమే అయిపోయింది ఈ బాటిల్లో, ఇంకా చాలా ఉంది. అంటే నేను ట్వంటీ పర్సెంట్ ఏం యూజ్ చేసే ఎయిటీ పర్సెంట్ అట్లాగే ఉంది లిక్విడ్. కాబట్టి మీరు కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోండి. Thank you.